ఈ నెల 21 నుంచి 4 రోజుల పాటు ఆత్మకూరు మండలంలోని అగ్రహంపాట్ సమ్మక్క సారలమ్మ జాతరకు అన్ని ఏర్పాట్లను శనివారం నాటికి పూర్తి చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని అగ్రహంపాట్ జాతర పనులను జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ శుక్రవారం పరిశీలించారు. జాతరకు వచ్చే భక్తుల కోసం జరుగుతున్న స్నాన ఘట్టాలను, పబ్లిక్ టాయిలెట్స్ పనులను కలెక్టర్ పరిశీలించారు. అదేవిధంగా వెహికల్ పార్కింగ్ ప్రదేశాలను పరిశీలించి పోలీస్ శాఖ వారికి తగు ఏర్పాట్లు చేయవలసిందిగా ఆదేశించారు. జాతర సమీపిస్తున్న నేపథ్యంలో అక్కడి ఏర్పాట్లు, పనులు చేపడుతున్న వివిధ శాఖలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఏవైనా పనులు అసంపూర్తిగా ఉన్నట్లయితే వాటిని శనివారం నాటికి పూర్తి చేయవలసిందిగా సంబంధిత శాఖల అధికారులను కలెక్టర్ ఆదేశించారు. సమీక్షా సమావేశానికి ముందు అమ్మవార్లను కలెక్టర్ దర్శించుకున్నారు. గ్రామంలోని నర్సరీని సందర్శించి నర్సరీలో పెంచుతున్న వివిధ రకాల మొక్కలను కలెక్టర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పరకాల RDO Srinivas, ACP Kishore Kumar, MPDO Srinivas Reddy, tahsildar Jaganmohan Reddy, Atmakur CI Santosh, EO Seshagiri, Panchayati Raj DE Lingareddy, SRSP DE Venugopal, Panchayati Raj DE Lingareddy తదితరులు పాల్గొన్నారు.